రామారావు, కూరగాయల వ్యాపారం,
ఏం చేస్తుంటారు సార్? ఏ ఏరియా సార్ మీది? ఏ నియోజకవర్గం?
మల్లికాయనపేట.
ఏ నియోజకవర్గం సార్? పశ్చిమ నియోజకవర్గమేనా?
పార్టీయా పార్టీయా నిజం.
ఏంటి సార్, చాలా కొద్ది రోజుల వ్యవధిలోనే మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ జరగబోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏంటి అసలు ఎలా ఉండబోతుంది? జగన్ గారు ఒకవైపు, కూటమిగా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, ఎలా ఉంటుందంటారు ఈసారి?
ఏది ఏమైనా సరే మొత్తం టీడీపీ చంద్రబాబు నాయుడే వస్తాడు. ఎందుకంటే జగన్ ప్రభుత్వం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాడు చేసిన ఐదేళ్ళు దాంట్లో మెయిన్ అది రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి చేసిందంటే అంటే వేరే కాదు.
అవును.
నేను అన్నా, నేను ఒక్కడిని చెప్పడం కాదు, ఎవరైనా చెప్తారు అది. నేను చదువుకున్నా, అయినా కూరగాయల వ్యాపారం చేస్తున్నా.
అవును.
మధ్యతరగతిలో మధ్యతరగతిలో ఉండిపోతున్నాడు. పైకి డెవలప్మెంట్ అనేది కనబడట్లే. డెవలప్మెంట్ ఎలా అవ్వాలి? ఇప్పుడు అమ్మ ఒడి అన్నాడు, మూడు సార్లు వేసాడు, నాలుగోసారి వేయాలి, వేయలే. చిన్న చిన్న అంటే చిన్నదాని సమస్య కాదు, దాని గురించి చెప్తున్నా. అంటే వీడి మీద చంద్రబాబు నాయుడు కొద్దిగా అనుభవశాలి, ఆయన కొద్దిగా వయసు ఎక్కువ కాబట్టి ఆయన కొద్దిగా చేయగలడు ఏదైనా మెయిన్ ఇంపార్టెంట్ అది.
అవును.
అది
అసలు మీ విజయవాడ ప్రాంతం ఎంత మేర అభివృద్ధి చెందిందంటారు సార్ ఈ నాలుగేళ్ల కాలంలో, ఐదు సంవత్సరాల కాలంలో?
నాకు తెలిసి డెవలప్మెంట్ ఏం కనబడలే. అదే చంద్రబాబు నాయుడు అంటే మాత్రం డెవలప్మెంట్ అయ్యేది.
అవును.
ఇప్పుడు ఫ్లైఓవర్ ఉంది, అవన్నీ ఆయన టీడీపీ ప్రభుత్వంలో కట్టింది.
అవును.
ఫ్లైఓవర్ టీడీపీ ప్రభుత్వంలో కట్టింది. ఆయన ఉంటే కొన్ని కొన్ని డెవలప్ అయ్యాయి. అలాగే అమరావతి రాజధాని ఉంది, ఆ రాజధాని కూడా సగంలో ఆగిపోయింది. అలాగే ఆయన ఉంటే కొద్దిగా ఇదే అయ్యేది. అక్కడ చుట్టుపక్కల భూములని అదని ఇదని కొద్దిగా ఇదే ఇంప్రూవ్ అయ్యేది.
ఎస్ సార్, అవును.
అవి అలాగే ఉండిపోయినాయి. ఫస్ట్ నాలుగైదు కోట్లకి అమ్మేవాడు కూడా లక్షకే అమ్మాడు ఇప్పుడు ప్రజెంట్.
అవును.
ఇప్పుడంటే ఇప్పుడు కాదు, ఒక వన్ ఇయర్ బ్యాక్ అలా అలా జరుగుతున్నాయి.
వన్ ఇయర్ బ్యాక్.
నెక్స్ట్ జగన్ వస్తే మా చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం మారిద్ది, కంపల్సరీ మార్పు ఉండదు.
మార్పు ఉంటుంది అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటే ఆయనకి వయసు అయిపోతుంది.
అవును.
ఓ ఏదైనా అనకూడదు కానీ పోతే పోతే ఏదైనా చేసి వెళ్ళిపోదాం, జనానికి మంచి చేద్దాం అన్నట్టు ఉంటుంది.
ఎస్ సార్, అవును.
నేను అనుకుంటున్నా ఉండదని, నేను అనుకోవడం కాదు, చాలామంది అలాగే అనుకుంటున్నారు. వయసు అయిపోయింది కదా, ఏజ్డ్ అయిపోయింది, ఇంకా పార్టీ కూడా అలా తర్వాత ఇంకేం ఉండదు. ఇప్పుడు ఆయనతో భూస్థాపితం అయిపోతుంది టీడీపీ. ఇంకెవరున్నారు చెప్పండి?
అంటే ముఖ్యంగా మీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి SUJANA CHOWDARY గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు సార్? అసలు ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అంటే వాళ్ళు గెలుస్తారని కాదు, ఎక్కువ వన్ టౌన్ సీటు మాత్రం ఈ ఈ సీటు మాత్రం SUJANA CHOWDARY,
SUJANA CHOWDARY కొడతారంటారు.
ఆసిఫ్ గారు రారు.
అంటే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఓట్లు ఎక్కువ శాతమే ఉన్నాయంటా ఉన్నారు. అసలు ఎంత మేర ఇది ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుందంటారు సార్?
నేను ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ ఈయన ఏంటంటే కొద్దిగా పాతోడు ఆయన ఢిల్లీలో ఉంటాడు, విజయవాడలో ఉంటాడు అనే కదా.
అవును,
SUJANA CHOWDAry గురించి మీకు తెలుసు, అందరికీ తెలుసు, తెలి తెలిసింది తెలుసు, బాగా అనుభవశాలి.
తెలిసిన వ్యక్తి. అవునండి.
ఆయన లేకపోయినా వర్క్ చేయగలడు, ఎవరితోనైనా చేయగలడు.
అవును
ఇప్పుడు ఆయన స్పెషల్ టీం వచ్చింది ఇక్కడికి, ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, స్పెషల్ టీం వాడి టీం తెచ్చుకున్నాడు ఇక్కడికి.
అవునండి.
వాడి టీం వాళ్ళే ఎవరైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేస్తున్నారు. అంటే వీళ్ళు ఈ పాయింట్ తిరిగారా తిరగలేదా ఏంటది మొత్తం దగ్గర నుంచి చూస్తున్నారు. ఎందుకంటే నేను నేను లైవ్ చూశాను, నేను చూశాను నా కోమలో కంటే.
ఎన్ని ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుందంటారు SUJANA CHOWDAry గారికి?
మెజారిటీ అంటే చెప్పలేము, కానీ మెజారిటీ వస్తుంది. ఏదైనా టోటల్గా టీడీపీ వస్తుంది, దాంట్లో సమస్య లేదు.
పెద్దయినా నమస్తే, మీ పేరు?
మాధవ,
ఎక్కడ పెద్దయినా మీది?
మలికేంపేట.
ఏ నియోజకవర్గం?
ఇది పద్దెనిమిది.
పశ్చిమ నియోజకవర్గం అండి. ఏంటి పెద్దయినా, చాలా తక్కువ రోజుల్లోనే మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, ఈ ఐదేళ్ళ నుంచి జగన్ గారి పాలన చూశారు. అసలు ఎవరి పాలన నచ్చింది మీకు? ఈసారి ఎలా ఉంటుందంటారు పోటీ?
పోటీ అయినా అవ్వకపోయినా ఇన్నాళ్ళు అయింది. ఈ పది సంవత్సరాల కంటే ఐదు సంవత్సరాల కంటే అలా తిరుగుతున్నాను, పెన్షన్ రాలేదు, ఏమీ లేదు. అట్లాగా మేము అలాగే తిరుగుతాను, తిరిగి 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 గోలు పడిపోయాను, మోకాళ్ళు కూడా అరిగిపోయినాయి. అది అట్లాగా ఎన్నో డెబ్బై ఉంటుంది.
ఎన్నేళ్ళు పెద్దయినా మీకు? మరి ఎందుకు ఇవ్వలేదు పెన్షన్ మీకు?
పెన్షన్ ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వలేదు. అది అట్లాగా.
మరి ఏం చెప్తున్నారు అధికారులు? అసలు సచివాలయానికి వెళ్ళారా?
అదే అదే వాళ్ళు ఇవ్వలేరండి, రేపు రండి అంటే మా వద్దకు వాళ్ళు వెళ్ళిపోతారు. గవర్నమెంట్ కూడా ఎవడు కనబడలేదు,
తిప్పుతున్నారు కానీ ఏం రీజన్ చెప్పట్లేదు మీకు.
చెప్పలేదు. అది అట్లాగా
నేను మరి ఎలా ఉంటుంది అంటారు ఈసారి పోటీ ఇక్కడ?
పోటీ ఇది తెలుగుదేశం, ఇది
తెలుగుదేశం వస్తుంది అంటారు. ఈ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ కూటమి నుంచి బీజేపీ తరపున SUJANA CHOWDAry గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి ఆసిఫ్ గారు పోటీలో ఉన్నారు. ఎలా ఉంటుందంటారు బాబు ఇక్కడ పోటీ?
పోటీ
ఎలా ఉంటుందంటారు ఇక్కడ మీ పశ్చిమ నియోజకవర్గంలో?
ఇది వస్తుంది, మన తెలుగుదేశం కూడా వస్తుంది. ఫ్యాన్ రాదు, ఫ్యాన్ ఏమవుతుంది, ఫ్యాన్ అనుకోవడం రాదు.
ఫ్యాన్ గెలిచే అవకాశం లేదంటారు. మరి చంద్రబాబు గారు గెలుస్తారంటారా? ఏమో గెలిస్తే అన్యాయం జరుగుతుంది అంటారు చంద్రబాబు గారు వస్తే?
గెలిస్తే ఏమీ లేదు. మనకి రోడ్లు బాగుపడితే మనకు పేదల్లో కొద్దిగా అహంకారంగా ఏదైనా తగ్గితే తగ్గితే ఎత్తలు కట్టిన ఈ గ్యాస్ బండ కూడా రేటు పెరిగిపోయి నానా యాతన పడి తిన్నోళ్ళు కూడా బాధపడి బియ్యం మూట కూడా ఓ పదిహేను వందలు రెండు వేల రూపాయలు బియ్యం అంటే ఎక్కడ తీసుకొచ్చి తింటాం?
అవును
కూలీలు ఏం తినగలం అంటే పది రూపాయలు వస్తే తినడం, పది రూపాయలు రాకపోతే మనం ఏం తినగలం?
అవును.
నానా యాతన పడి నానా బాధలు పడుతున్నాం. అది అట్లాగా ఇక వస్తే తగ్గించాడు రేట్లని
ఉమ్.
అంతకుముందు చేశాడు కదా, రేట్లు కూడా తగ్గించాడు.
అవును.
అది అట్లాగా ఏమో ఈ తడవ ఏమొద్దు, పోటీలు ఉన్నాయి కదా, అది
ఉమ్. ఉమ్. అంటే మార్పు జరిగితే బాగుంటుంది అంటారు.
మార్పు జరగాలి కదా, జరిగితే అట్లాగా అలా జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఇక్కడ విజయవాడ ఎంపీగా కేశినేని నాని గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు, టీడీపీ నుంచి కేశినేని చిన్ని గారు ఉన్నారు. ఇది ఎలా ఉంటుందంటారు బాబాయ్ ఎంపీ పోటీ?
ఎంపీ మనకి వెళ్ళలేదు అక్కడికి, మనం మల మలిగంపేటలో ఉంటాను అది.
రైట్, thank you బాబాయ్.